ప్రభుత్వం బీసీలను మోసం చేస్తోందన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్. మోసపూరిత వాగ్దానాలతో బీసీలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రేపు తెలంగాణ భవన్లో బీసీ లీడర్లు అందరం కలిసి ఈ అంశాలపై చర్చిస్తామని అన్నారు. భవిష్యత్తులో జిల్లాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసాధ్యమని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఉన్న రిజర్వేషన్లు కూడా రాకుండా చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు.
మేము అసెంబ్లీలో స్పష్టంగా ఒకటే చెప్పినాం, మీది ప్రభుత్వం ఏం చేసుకుంటారో మాకు సంబంధం లేదు. లోకల్ బాడీ ఎలక్షన్ అనేది నలభై రెండు పర్సెంట్ చట్టపరంగా జరుగుతూనే మేము ఒప్పుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదు. కానీ మేము కట్టుబడి ఉండడమే కాకుండా రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం జిల్లాల వారీగా. ఐదు సంవత్సరాల తర్వాత కూడా మా హక్కులు మాకు రాకపోతే ఇంకా బిచ్చమెత్తుకోవాలన్నా మీ దగ్గర? మీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తెచ్చి కేసీఆర్ గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, క్యాబినెట్ అంతా కూడా కూడబలుక్కొని ఇవాళ చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక చర్య ఏంటి అంటే, తడిగుడ్డ పెట్టి బీసీల గొంతు కోయటం లాంటిదే. నమ్మించి ఓట్లు దండుకొని ఇవాళ నమ్మించి ఓట్లు దండుకొని ఇవాళ గొంతు కోసినటువంటి ఒక రీతిలో ఇవాళ ఉన్న కాస్త ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు కూడా రాకుండా ఇవాళ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉన్నది.